Audio Jungle.
సిబ్బందిని ఉపయోగించి ట్రాఫిక్ పీక్ అవర్స్లో ట్రాఫిక్ రెగ్యులేషన్ చేయడానికి ట్రై చేస్తాము. తర్వాత సీసీ కెమెరాస్ కూడా ఇప్పుడు చాలా కెమెరాస్ పెట్టారు. వాటి ద్వారా కూడా కంట్రోల్ రూమ్లో అబ్జర్వ్ చేస్తూ ఏదైనా ట్రాఫిక్ కంజెషన్ ఎక్కువ ఉందంటే మొబైల్ పార్టీస్ని పెట్టి ట్రాఫిక్ రెగ్యులేషన్ చేయడం. ఈ రెండు కార్యక్రమాలు ప్రస్తుతానికి టెంపరీ రిలీఫ్ కింద చేస్తాము. భవిష్యత్తులో స్టాఫ్ వచ్చిన తర్వాత ట్రాఫిక్ సిబ్బందిని ఎక్కువ నియమిస్తామండి. ఒక ఇన్స్పెక్టర్ని కూడా ఈ మధ్యకాలంలో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పోస్ట్ చేశాము. ఇప్పుడు ఒక వేకెన్సీ వచ్చినట్టుంది, డిఎస్పీ ఉండేవాడు.
డిఎస్పీ, గతంలో డిఎస్పీ బాగుండేది, బాగుండేది. భరత్ అనేవాళ్ళు చాలా బాగా చేస్తారు.
డిఎస్పీ వేకెన్సీ.
మళ్ళీ చూస్తాం అది ఏమైంది ఆ పోస్ట్ చూసి. అంటే ఈ మధ్య సూపర్ న్యూమరీ పోస్టులు అడ్జస్ట్ చేయడంలో కొన్ని పోస్టులు మనకు డిఎస్పీ పోస్ట్ తగ్గి ఇన్స్పెక్టర్ పోస్టులు ఎక్కువగా వచ్చాయి.
అవును అవును.
భవిష్యత్తులో మళ్ళీ దాన్ని పునరుద్ధరించే అవకాశం చూసి ఇన్స్పెక్టర్ ట్రాఫిక్ని అయితే కంపల్సరీగా నియమిస్తామండి. ఎస్ఐ ట్రాఫిక్ని, కొంతమంది ఎస్ఐస్ని కూడా ట్రాఫిక్ విభాగాన్ని నియమించి సిబ్బందిని ఏఆర్ని హోంగార్డ్ని పెట్టి ప్రస్తుతానికి టెంపరీగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూస్తామండి నగరంలో.
అంటే డ్రోన్ కెమెరాల వల్ల సత్ఫలితాలు వస్తున్నాయి సార్.
ఆ డ్రోన్ కెమెరాల వల్ల మనకు చాలా సత్ఫలితాలు వస్తున్నాయండి. ఇప్పుడు పొద్దున కూడా నేను చూశాను, సబ్ డివిజన్కి ఒక కెమెరా, 5 కెమెరాస్ ఉన్నాయి. పొద్దున అంతా వచ్చారు వాళ్ళు. ఎప్పటికప్పుడు ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికి, తర్వాత ఏదైనా ప్రొఫెషన్స్ ఊరేగింపులు జరిగినప్పుడు, లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాడడానికి,
తగ్గిందండి డ్రింకింగ్ తగ్గిందండి. బయట డ్రోన్ కెమెరాల వల్ల డ్రింకింగ్ అనేది తగ్గింది సార్.
డ్రోన్ కెమెరాల వల్ల బాగుంది, పరిగెత్తున్నారు,
తర్వాత మొన్న కూడా కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి.
ఖాళీ ప్రదేశాల్లో డ్రింకింగ్ తగ్గింది.
ఈ గ్యాంబ్లింగ్ రైట్స్ అది చేసినప్పుడు ఏదన్నా డ్రోన్స్ పంపించి ఫస్ట్ ఏరియాని స్టడీ చేయాలి. అక్కడ ఏదన్నా వాటర్ బాడీస్ ఉన్నాయా, అలాంటి చోట మనకి గ్యాంబ్లింగ్ జరుగుతున్న ఇన్ఫర్మేషన్ వస్తే డ్రోన్ ఫ్లై చేసి అక్కడ ఏదైనా వాటర్ ఏదైనా ఉందా, ఎవరైనా పరిగెత్తి పోలీసు వస్తారని భయంతో కొంతమంది పరిగెత్తి పారిపోయి నీళ్ళు పడి మరణిస్తున్నారు.
కాలంలో పడిపోతారు.
అటువంటి సంఘటనలు జరగకుండా డ్రోన్స్ని కంపల్సరీగా మనం వాడాలి. సో ఈ విధంగా డ్రోన్ తోటి మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి.
బాగుంది బాగుంది.
వాటిని ఎఫెక్టివ్గా ఇంకా వాడతామండి.
ఎక్స్పెరిమెంట్ బాగుంది.
సీసీటీవీస్ కూడా దాదాపు మనము ప్రజల సహకారంతో దాదాపు 4000 కెమెరాస్
గతంలో మీరు విజిట్లో నేను అడిగాను సార్, సీసీ కెమెరా తెలుస్తారా అంటే ఏదో కొన్ని అవుట్స్కర్ట్స్లో ఇనగదురు అట్లా అక్కడ 4000
పెట్టారు.
మ్యాట్రిక్స్ కెమెరాలు కాకుండా
కాక మ్యాట్రిక్స్ గవర్నమెంట్ కెమెరాస్ అవి ఈ ప్రైవేట్ భాగస్వాముల్లో పెట్టారు, షాపుల్లో, పబ్లిక్ ప్లేసెస్ అన్నింటిలో.
గవర్నమెంట్ కెమెరాస్ అవి వీళ్ళలో.
ఇంకా పెంచుతాం.
వాటిని పోలీస్ స్టేషన్ అనుసంధానం త్వరగా
పోలీస్ స్టేషన్ అనుసంధానం కూడా చేసుకోవచ్చు. ప్రతి లోకల్ పోలీస్ స్టేషన్ చేసుకుంటాం. అన్ని ఇక్కడికి తీసుకురావడం కష్టం.
అదే అన్ని కాదు, లోకల్ పోలీస్ స్టేషన్
కంట్రోల్ రూమ్కి అక్కడ ఒక కెమెరా పెట్టుకుని ఐపీ బేస్ తెచ్చుకోవచ్చు. సో ఆ విధంగా కూడా చేస్తామండి.
గతంలో వీక్లీ ఆఫ్ ఇచ్చేవారు పోలీసులు. వీక్లీ ఆఫ్ ఇస్తారు.
అవకాశం ఉంది, అక్కడ అమలు చేస్తామండి.
అలా ఇబ్బంది.
ఇప్పుడు
ఎక్కువ మనకి గన్నవరం ఎక్కువ ఉంది కదండి ఎయిర్పోర్ట్, మనకి బందోబస్తుకి వెళ్తాం కానీ వాళ్ళకి రెస్ట్లెస్.
ఎన్టీఆర్ జిల్లా విడిపోయిన తర్వాత మనకు కృష్ణా పోలీసు ఒత్తిడి ఎక్కువ.
విడిపోయిన తర్వాత గన్నవరం కూడా మనకే కలిసి.
అయితే మనకి చాలా మటుకు ప్రాబ్లమ్స్ తగ్గుతాయండి.
వాళ్ళకి ఎయిర్పోర్ట్స్ వాళ్ళు ఇస్తామన్నారు కానీ వాళ్ళు ఇవ్వలే.
ఇప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా మేము రేంజ్ నుంచి దాదాపు 39 మంది స్టాఫ్ని ఇచ్చాం. ఇమిగ్రేషన్కి, తర్వాత అక్కడ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్కి 39 మంది స్టాఫ్ని ఇచ్చాం. ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఒక ఇన్స్పెక్టర్ ఇక్కడి నుంచే, 5 మంది ఎస్ఐల్ని ఇచ్చాను. దాదాపు 20-25 మంది స్టాఫ్ను కూడా ఇచ్చాను ఎయిర్పోర్ట్కి.
అంటే అమరావతి క్యాపిటల్ దగ్గర అవడంతో
Krishna and Eluru and West Godavari జిల్లా నుంచి ఇచ్చానండి, స్టాఫ్ని ఇచ్చాను. తర్వాత వాళ్ళని కూడా లోపల ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళని కూడా ప్రైవేట్ సెక్యూరిటీని పెంచమని చెప్పాము అక్కడ. ఎందుకంటే లాట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి లోపల, కొత్త టెర్మినల్ బిల్డింగ్స్ అన్నీ జరుగుతున్నాయి. అక్కడ కూడా వాళ్ళని సెక్యూరిటీ స్టాఫ్ పెంచమని చెప్పాము. సో అవసరాన్ని బట్టి ఇంకా అవసరమంటే స్టాఫ్ని ఇస్తాం ఎయిర్పోర్ట్కి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. VVIP visits అప్పుడు మేము బయట నుంచే ఫోర్స్ ఇస్తున్నాము. ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చినా, ఇంకేదైనా స్పెషల్, మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చారు, హోమ్ మినిస్టర్ గారు వచ్చారు, యూనియన్ హోమ్ మినిస్టర్, బందోబస్తు అంతా ప్రొవైడ్ చేశామండి,
చాలా పెద్ద పెద్ద టాస్క్.
సార్, మైనర్ రైడింగ్లో తెలంగాణ గవర్నమెంట్ చేసిన సందర్భంలో పేరెంట్స్ ఒక అవేర్నెస్ వచ్చింది.
సపోర్ట్ చేస్తాం.
వాళ్ళ పిల్లలకి వెహికల్ ఉన్నాయి తెలంగాణలో భయపడుతున్నారు. అదేవిధంగా మనం కూడా పేరెంట్స్ కౌన్సిలింగ్.
Audio Jungle.